నీ తప్పు కాదులే బాబు, కొద్దిగా ఎండగా ఉంది కదా, తరంగాలు అలా పనిచేస్తున్నాయి.
ఈరోజు మన లాలా చెరువు హౌసింగ్ బోర్డు గ్రామంలో పెద్ద మసీద్ దగ్గర ముస్లిం సోదరులందరూ కూడా మన భారతదేశం పట్ల ఉన్నటువంటి దేశభక్తిని వ్యక్తం చేస్తూ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సంబరాలను ఘనంగా నిర్వహించడానికి
अरे भाई इधर आजा। तुम भी आओ, इधर सामने ना करो, आओ करो ना।
పతాక ఆవిష్కరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా రండి బాబు, అలా ఉండండి, కొంచెం అటు ఉండండి. ఈ కార్యక్రమాన్ని గ్రామంలోని పెద్దలందరూ కూడా కులాలు, మతాలు, పార్టీలు, వర్గాలు అన్ని రహితంగా అందరూ కూడా హాజరయ్యారు.
आ जाओ।
మరి మనందరం కలిసి దేశభక్తిని చాటుతూ ముందుకెళ్ళవలసిన బాధ్యత మన పై ఉంది. ఎందుకంటే ఆనాడు స్వాతంత్ర పోరాట సంగ్రామ పోరాటంలో ఎందరో మహనీయుల త్యాగాలు మనం ఇవాళ ఈ స్వేచ్ఛ స్వాతంత్రాలను అనుభవిస్తూ ఉన్నాం. అందులో ఫలానా కులం అనే లేదు. ఆనాడు కూడా డాక్టర్ మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారు, అలాగే ఉధమ్ సింగ్ గారు, టిప్పు సుల్తాన్ గారి ఫ్యామిలీ, ఇలా ఎంతో మంది చెప్పుకుంటే సుమారు రెండు వందల మంది ముస్లిం సోదరులు భారత స్వతంత్ర సంగ్రామంలో ప్రాణాలు అర్పించి దేశం పట్ల ఉన్న మక్కువని వ్యక్తం చేశారు.
M L A phone M L A.
మరి భారతదేశంలో ముస్లింలు జన్మించినప్పటికీ వారిని కూడా హిందూస్థానీ అని అంటారు కానీ పాకిస్తానీ అని అనరని ఎంతోమంది ముస్లిం సోదరులు చెప్పారు.
M L A.
అందుకని మనం భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, జైన్లు అందరం కూడా ఒకే భరతమాతకి వారసులుగా ఉన్నటువంటి వాళ్ళు మనందరమే. అందుకే మనం భరతమాతకు జై కొట్టుకుంటూ భారత జాతీయ జెండాను ఆవిష్కరిస్తూ భారత జాతీయ గీతాలను అందరూ ఐక్యంగా ఆలపిస్తూ మన దేశభక్తిని చాటుతూ ఉంటాం. మరి ఆ విధంగా ముస్లిం సోదరుల గురించి కనుక చరిత్ర ఒకసారి చూస్తే సర్దార్ ఉధమ్ సింగ్, టిప్పు సుల్తాన్, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్, ఇంకా ఎందరో మహనీయులు వారు దేశం పట్ల మక్కువను పెంచి త్యాగాలు చేశారు. ఆ కారణం చేతనే మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారికి స్వతంత్ర పోరాట అనంతరం ఏర్పడిన ప్రప్రథమ ప్రభుత్వంలో దేశ మానవ వనరుల శాఖ మంత్రిగా ఆనాడు మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారిని జవహర్లాల్ నెహ్రూ కానీ అప్పుడు పండి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు కానీ నియమించి గౌరవించారు. ఈనాటికి కూడా మన భారత ప్రభుత్వంలో ముస్లింలకి తగిన స్థానం ఇస్తూ ముస్లిం సోదరుల్ని ప్రతి సందర్భంలోని కూడా గౌరవం